అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మగవారికి స్పెషల్గా ఉపయోగపడే దానిమ్మ జ్యూస్ టేస్టీగా ఎలా తయారు చేసుకోవచ్చో ఇప్పుడు మనం చూడబోతున్నాం. మగవారికి టెస్టోస్టిరోన్ హార్మోన్, మేల్ హార్మోన్ బాగా పెంచడానికి erectile disfunction ఉంటుంది, అంగస్తంభన సమస్య, దాన్ని నార్మల్ స్థితికి తీసుకురావటానికి దానిమ్మ జ్యూస్ స్పెషల్గా పనికొస్తుందని సైంటిస్టులు పరిశోధనలో రుజువు చేశారన్నమాట. కొద్దిగా కాస్ట్లీ అయినప్పటికీ దానిమ్మ జ్యూస్ను కూడా వగరు లేకుండా టేస్టీగా చేసుకోవటం పద్ధతి తెలిస్తే బాగుంటుంది. కాబట్టి ఈరోజు దానిమ్మకాయ జ్యూస్ తీసేటప్పుడు అసలు ముందు ఎట్లా కట్ చేసి గింజలు త్వరగా ఈజీగా తీయొచ్చో ఈరోజు మీకు చూపిస్తే బాగుంటుందని ఆ ప్రయత్నం చేయబోతున్నాం. జ్యూస్ తయారు చేసుకునే విధానం ఇప్పుడు మనం ఒకసారి చూడబోతున్నాం. ముందుగా దానిమ్మకాయలు మనం తీసుకున్న వాటిని అడుగు భాగంలో ఉండే ఆ తొడిము లాంటి దాన్ని కట్ చేసేసేయాలి. లోపల ఐదు పార్టిషన్స్ ఉంటాయి, మీకు కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు ఐదు కత్తితో అట్లా కటింగ్స్ ఇవ్వాలి, ఘాట్లు పెట్టాలి. ఆ తర్వాత ఈ ఐదు చోట్ల పైనుంచి కిందకి చాకుతో అట్లా మనం స్కిన్ కట్ చేసేయాలి. అంటే ఐదు లేయర్స్ సెంటర్లో ఉండే వాటిని ఇట్లా కట్ చేయటం వల్ల ఏ పొరకు ఆ పొర చూడండి ఎంత సులభంగా బయటకు వచ్చేస్తుందో. ఇది తెలిస్తే దానిమ్మ జ్యూస్ తీసుకోవటం చాలా సులభం. మధ్యలో చూడండి సెపరేషన్ కోసం ఐదు పార్టిషన్స్కి ఎట్లా ఉందో, ఆ తెల్లటిది ఒగరగా ఉంటుంది, దాన్ని తీసేయాలి కాబట్టి ఇట్లా కట్ చేసుకుని ఆ ఒగరను అందించే ఆ తెల్లటి పొరను మనం తీసేస్తాం. ఆ తర్వాత సులభంగా చేతి వేళ్లతోనే నలగకుండా దానిమ్మ గింజలు అట్లా మనం తొక్క నుంచి వేరు చేసుకుంటాం. ఇట్లా అన్ని గింజల్ని అట్లా తీసుకున్న తర్వాత ఒక బౌల్లో నీళ్లు పోసేసి ఆ నీళ్ళల్లో దానిమ్మ గింజలు తీసుకున్న వాటన్నిటిని వేసేస్తాం. ఎందుకండి దానిమ్మ గింజలు కడగక్కర్లేదు కదా అంటే, ఈ తెల్లటి పొరలు ఏవైతే ఉన్నాయో ఇవి జ్యూసులోకి వెళితే కొద్దిగా వగరు అనిపిస్తుంది మనకి. అందుకని వాటిని వేరు చేయటం కోసం నీళ్ళల్లో వేస్తే తేలిపోతాయి కాబట్టి శుభ్రంగా అలా సులభంగా తీసేయచ్చు అనమాట. అలా పొరలు లాంటి వాటిని తీసేసాక మంచిగా ఉన్న దానిమ్మ గింజలు తీసేసుకుని మనం మిక్సీ జార్లో వేసేసేసి, సీడ్లెస్ దానిమ్మ కాబట్టి పెద్ద గింజ ఎక్కువ ఉండదు, వాటితోనే కలిపి గ్రైండ్ చేస్తే కూడా ఇబ్బంది లేకుండా టేస్ట్గా జ్యూస్ బాగుంటుందన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులో పిప్పుంటే నోటికి బాగోదు కాబట్టి ఎక్కువగా వచ్చే గింజల్లో పిప్పుని ఫిల్టర్ చేసేసి మనం తీసేస్తాం. మనం దానిమ్మ గింజలు గ్రైండ్ చేసేటప్పుడు ఎక్కువసేపు మెత్తగా నలగనిస్తే లోపల గింజలు కూడా నలిగిపోతాయి అన్నమాట.
ఒక మాదిరిగా గ్రైండ్ చేసినప్పుడు రసం మాత్రమే బయటకు వస్తుంది, లోపల గింజ నలగకుండా అట్లా ఉంటుంది. చక్కగా జాలీలో పోసి ఫిల్టర్ చేసేస్తే గింజలు నలగకుండా కూడా ప్యూర్ దానిమ్మ జ్యూస్ అట్లా వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా బాగుందో. కొద్దిగా కాస్ట్లీ అవుతుంది కానీ ఇట్లా తీసుకుంటే దానిమ్మ జ్యూస్ చాలా టేస్ట్ బాగుంటుందన్నమాట. పంచదార వేయకుండా దానిమ్మ జ్యూస్లో మనం తేనె ఒకటి రెండు స్పూన్లు వాడుకుంటే బాగుంటుందన్నమాట. ఎక్కువ తేనె బాగోదు ఇందులో. ఇలా దానిమ్మ జ్యూస్ చేసుకుంటే ఎవరైనా దానిమ్మ జ్యూస్ని చాలా ఇష్టంగా త్రాగుతారు. చూశారు కదా, ఇలా తయారు చేసుకున్న దానిమ్మ juice two hundred fifty M L ఉదయం పూట, టూ హండ్రెడ్ ఫిఫ్టీ ఎంఎల్ సాయంకాల పూట కనుక త్రాగితే డయాబెటీస్ వల్ల అంగానికి రక్త ప్రసరణ తగ్గిన, నర్వస్కి బ్లడ్ సప్లై తగ్గి కొంచెం చాలామందికి ఇబ్బంది పడుతున్న erectile dysfunction తగ్గటానికి రెండుసార్లు ఇట్లా త్రాగటం మంచిది. అలాగే మగవారిలో టెస్టోస్టిరోన్ హార్మోన్ కౌంట్ తక్కువగా ఉండి ఆ కోరికలకు వస్తే తక్కువగా ఉన్నప్పుడు అలాంటి దాన్ని న్యాచురల్గా ఇంప్రూవ్ చేయడానికి కూడా దానిమ్మ జ్యూస్ స్పెషల్గా పనికొస్తుంది. కాబట్టి డబ్బులకి ఇబ్బంది లేకపోతే రెండు పూట్ల త్రాగొచ్చు. మరీ ఇబ్బందిగా ఉంటే ఒక పూటైనా దానిమ్మ జ్యూస్ మగవారు ఇట్లా త్రాగితే వారికి సంసారిక జీవితంలో వచ్చే సమస్యల నుంచి తేలిగ్గా బయటపడటానికి ఇది బాగా మగవారికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలా టేస్టీగా చేసుకు త్రాగితే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.